హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో తెలంగాణ స్టేట్ Vikarabad జిల్లా తాండూరు గ్రామం నుంచి Kalyan గారు పంపించారండి. ఇది తెలంగాణ స్టేట్లోని Vikarabad జిల్లా తాండూరు గ్రామం నుంచి Kalyan గారు మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి quality గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి అబ్రాస్ అని చెప్తున్నారు. ఇది మంచి quality అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23గా చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 23గా చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీలు చెప్తున్నారండి. 3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ధర విషయం తీసుకుంటే కనుక 9,000 రూపాయలు చెప్తున్నారండి. 9,000 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. 9,000 రూపాయలు అండి. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే ఈ Vikarabad జిల్లా వాళ్ళు కానివ్వండి, తాండూరు గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, తెలంగాణ స్టేట్ వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ quality నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే లైవ్లో చూసుకుంటే మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. మనం పెట్టే డబ్బులకి అది ఆ quality ఉందా లేదా చూసుకుని, అలాగే ఈ మధ్యకాలంలో ట్రాన్స్పోర్టేషన్ అంటే ఎండాకాలంలో కొద్దిగా ఇబ్బందిగా ఉంది కాబట్టి మనం లైవ్లో వెళ్ళి నచ్చితే కనుక కొద్దిగా ఆ ధర మీరు మాట్లాడుకొని నచ్చితే కనుక మనం కూడా పుంజును సేఫ్టీగా తెచ్చుకుంటాం కాబట్టి మనతో పాటు సేఫ్టీగా పుంజు వస్తుంది కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకుంటేనే బాగుంటుందని మా ఉద్దేశం అండి. అలాగే Kalyan గారి నెంబర్ నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వరకు నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తానండి. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకొని, అలాగే వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకుంటారనేది మా ఉద్దేశం అండి. ఫ్రెండ్స్, అలాగే మీకు కోల్డ్ ఏదైనా అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నా నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను 1-2 రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం వీడియోస్ని మాత్రం ఫోన్ అడ్డంగా పెట్టి తీయాలి. అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుందండి. మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక 1-2 రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.